పొద్దున ఓ పాట పాడుకున్నా. రాజమండ్రి సమీపాన చిందిన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం. చంపగలుగు వాడెవ్వడు నిజముగా నిన్ను, చంపగలుగు వాడెవ్వడు నిజముగా నిన్ను, చావును గెలిచిన యేసే లేపుతాడు నిన్ను. ఏమండి, పొద్దున్న ఏదో నా ఆనందం కోసం నేను పాడుకున్నా. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న. ఏమండి, గొప్ప గొప్ప సేవక సేవకులకు దక్కే ఈ భాగ్యం, హతసాక్షుల కవిలెలోన దక్కే నీకు స్థానం. పేతురన్న పౌలన్న నిలిచే ఆ వరుసలో నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం. నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హతసాక్షిగా ఒరిగినావన్న, ధన్యుడవో అన్న. దేవునికి స్తోత్రం. తప్పకుండా నా తండ్రి లేపుతాడు. యేసుని వార్తను చాటగా పయనము చేస్తూ, యేసుని వార్తను చాటగా పయనము చేస్తూ, ఉన్మాదుల చేతులలో బలి అయిపోయావు. మత ఉన్మాదుల చేతులలో బలి అయిపోయావు. కొంతమంది అంటున్నారు, అన్నది కన్ఫామ్ కాకుండా ఎలా చెప్పాలతో తన్నిన గుర్తుందిరా, వంద ఆధారాలు ఎందుకురా నీకు? నా సహోదరుణ్ణి, నా సహదాసుణ్ణి, నా తోడి సైనికుణ్ణి రక్తంతో తడిసినటువంటి బూట్ కాలది, రక్తంతో తడిసింది అది, దాంతో కొట్టారు ఆ కాలు, ఆ కాలు ఇక్కడ దన్నారు, ఆ గుర్తు అట్లనే ఉంది.
అరే ఎన్ని బైక్ యాక్సిడెంట్లు చూడలేదు, అంత హైట్ నుంచి కిందకి పడ్డాడని ఇంత సేటు చెప్తున్నారు కదా. బైక్ ఒకటే ఉంటది తప్ప అది ఆగదు, దాన్ని ఆపటం ఎవడి వల్ల కాదు, ఎవడి వల్ల కాదు. ఒక ప్రవీణ్ని పొట్టన పెట్టుకుంటే అంతటితో ఆగిపోదు, వెయ్యి మంది ప్రవీణ్లు లెగుస్తారు, లేపుతాడు నా దేవుడు. హల్లెలూయా. మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక, క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ కన్యక. ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా, ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా. ఒక మనిషిని చంపితే వెయ్యి మంది లేచురా, ఒక జ్యోతిని ఆర్పితే వెయ్యి జ్యోతులు వెలుగురా. వేట కుక్కల్లాగా పొంచి ఉంటారు సాతాను సంబంధులు.